హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం మగ్గం వర్క్లో Kutch work అనేటువంటి
ఫ్రెండ్స్, ఇది అనేది పేపర్ అనేది Kutch work పేపర్. ఇది ఈ Kutch work అనేది ఈ పేపర్ అనేది ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మీరు మగ్గం వర్క్లో ఏదైతే యాప్ ఉంది కదా, మా మగ్గం వర్క్ యాప్లో యూట్యూబ్ ప్లస్లోకి వెళ్ళి చూడండి. Kutch work 1, Kutch work 2 రెండు వీడియోస్ చూడండి మీరు ఖచ్చితంగా. ఫస్ట్ వీడియో అనేది పూర్తి పేపర్ అనేది ఎలా తయారు చేసుకోవాలి ఐడియా మొత్తం ఉండిద్ది దాంట్లో. ఓకేనా? ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇదంతా ఏంటంటే my dear friends, ఇది కచ్ వర్క్ అనేది నేను ప్రింట్ అనేది గీసుకున్నాను. ఇప్పుడు కచ్ వర్క్ ఎలా చేస్తారో చూద్దాం. చూడండి, ఈ చిన్న బుటీ, ఈ చిన్న బుటీస్ అనమాట. ఈ బుటీస్ ఎలా తీయాలో అనేది కూడా యాప్లో ఉంది చక్కగా. ఈ పెద్ద బుటీ కూడా ఎలా తీయాలనేది కూడా ఉంది. ప్రస్తుతానికి ముందు కచ్ వర్క్ అనేది ఎలా చేస్తామో చూద్దాం. చూడండి, జాగ్రత్తగా చూడండి my dear friends. ఖచ్చితంగా ఈ కచ్ వర్క్ అనేది మీరు ఇలాగే కుట్టాలి, కుడితేనే మీకు నీట్నెస్ వచ్చింది. ఇది చాలా ఫినిషింగ్గా కుట్టాలి my dear friends. Mind అనేది జాగ్రత్తగా ఆలోచన విధానం అనేది కరెక్ట్గా పెట్టుకుని ఇలా అనేది నింపుకుంటూ వెళ్ళడమే. ఈ కచ్ వర్క్ యొక్క వాల్యూ అనేది ఏంటంటే ఒక పక్క అనేది ముందు ఇలా పైకి నింపుకుంటూ కిందకి వెళ్తూ చక్కగా నీట్గా ఇలా వెళ్ళిపోవడమే కచ్ వర్క్ అంటే. ఓకేనా? ఈ విధి విధానం అనేది తెలుసుకోండి దయచేసి. మీరు ఎక్కడ ఈ విధి విధానం అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోండి జాగ్రత్తగా. ఈ కచ్ వర్క్ ఎంత నీట్గా కుట్టొచ్చు అంటే మీరు మైండ్ అనేది కరెక్ట్గా పెట్టి కుడితేనే ఇది ఎక్కువ వర్క్ అయ్యేటప్పటికి ఈ వాల్యూ అనేది తెలుస్తుంది, ఈ కచ్ వర్క్ యొక్క వాల్యూ. ఈ కచ్ వర్క్ అంటే ఏంటంటే రకరకాలుగా చెప్తారు, కానీ రియల్ కచ్ వర్క్ అనేది ఇదే. మగ్గం వర్క్లో కుట్టే పద్ధతి కూడా ఇదే. ఓకేనా? వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ కచ్ వర్క్ అనేది ఎందుకు చేస్తున్నానంటే మీకు పూర్తి వివరాలు అనేవి ఈ కచ్ వర్క్ గురించి తెలియాలి. చాలా ఈజీగా మీరు ఆ డ్రాయింగ్ అనేది తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలంటే మగ్గం వర్క్ యాప్లోకి వెళ్ళి యూట్యూబ్ ప్లస్లో చూడండి, రెండు వీడియోస్ ఉన్నాయి. అవి రెండు మీకు మంచి నాలెడ్జే ఇవ్వడం కాకుండా కచ్ వర్క్లో సీనియారిటీని ఇచ్చేస్తాయన్నమాట. అస్సలు మాట్లాడే పని లేదు, అలా మీకు పూర్తి వివరాలు అనేవి ఉంటాయి. ఓకేనా? చూడండి my dear friends, ఈ కచ్ వర్క్ అనేది ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఒకవైపు వెళ్ళిపోతున్నారు మీరు. ఈ బార్డర్ అనమాట, కచ్ వర్క్లో బార్డర్ ఇది డబుల్ బార్డర్ కూడా వేయవచ్చు. డబుల్ బార్డర్ ఎక్సలెంట్గా ఉంటుంది కచ్ వర్క్లో. అయినప్పటికీ మీకు సింగిల్ బార్డర్ అనేది చూపిస్తున్నాను. ఇది చూసారు కదా, ఇక్కడ అనేది ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిన తర్వాత నేను ఎలా ఏం చేశాను, మళ్ళీ వెనక్కి వెళ్ళా, వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చా. వచ్చిన తర్వాత చక్కగా ఇటు వచ్చేసిన తర్వాత ఇలా చూడండి, ఇలా రివర్స్ అనేది వెళ్ళిపోవాలి. చూసారా, వెనక్కి వచ్చి మళ్ళీ కిందకు వచ్చేయాలి. చూడండి, ఈ షేప్ అనేది కరెక్ట్గా చేసుకోండి. ఇక్కడ ఈ షేప్ అనేది చూసారా, ఈ షేప్ అనేది కరెక్ట్గా చేసుకునేటట్లుగా ప్రయత్నం చేయండి. ఎక్కడా కూడా ఇది అవ్వద్దు. ఇది పూర్తిగా కుట్టిన తర్వాత చూపిస్తాను, బుటీలోకి వెళ్దాం. చూడండి, ఇది బిగ్ బుటీ అంటే కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటి ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్
అన్నమాట. పెద్ద బుట్టి ఇది. ఈ పెద్ద బుట్టి అనేది కూడా ముందు ఏం చేయాలంటే మీరు ఇక్కడ అనేది కుట్టేయాలి, ఎక్కడికక్కడ సపరేట్గా కుట్టేటట్లుగా ప్రయత్నం చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను కచ్ వర్క్ అనేది సపరేట్గా కుడుతున్నాను. ఈ ఏదైతే షేప్ ఉందో కుట్టిన తర్వాత మళ్ళీ అనేది ఇలా వెళ్ళి చక్కగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అనేది అటు నుంచి ఎలా అయితే చూడండి, జాగ్రత్త చూడండి. ఇక్కడ నేను ఎందుకు అడ్జస్ట్మెంట్ చేసుకున్నా అంటే ఈ కచ్ వర్క్ అనేది కొంచెం బాగా రావాలంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఒక్కొక్కటి కుడితేనే ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి కచ్ వర్క్ అనేది బుట్టి, చిన్న బుట్టి అనేది ఎంత అందంగా ఎలా ఉందనేది. ఇంకా దీన్ని నీట్గా చేసుకోవచ్చు. అయినప్పటికీ కూడా మీరు చక్కగా దీంట్లోకి వెళ్ళి ఇలా ఇలా వెళ్ళి పైకి సపరేట్ సపరేట్గా కుట్టడం వల్ల లాభం ఏంటంటే ఆ కచ్ వర్క్ యొక్క షేప్ అనేది బాగా వస్తుంది. ఈ కచ్ వర్క్ గురించి తెలియాలంటే ఒక పూర్తి ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట. ఆహా, కచ్ వర్క్ అనేది ఇలా కూడా ఉండిద్ది అని చెప్పి అర్థం అవ్వాలంటే ఈ బుటీ మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఎక్కడైనా మీరు ఇలా వెళ్ళినప్పుడు చక్కగా కుట్టి వెనక్కి వెళ్ళి అది నింపుకుంటూ వెళ్ళి ఇక్కడ అనేది మళ్ళీ మీరు ఏం చేయాలి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది వెళ్ళి ఇలా ఇలా కొంచెం ఇలా ఫినిషింగ్ అనేది తిప్పిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఎక్కడికక్కడ ముడులు అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, అంతే, ఈజీ వర్క్ అనమాట. ఈ బుట్టి అనేది తయారైన తర్వాత కచ్ వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. చైన్ సిస్ట్ మీదే కచ్ వర్క్ ఉంటుంది, కాకపోతే షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలి my dear friends, అది గుర్తుపెట్టుకోండి. 4 మూలలు ఇలాగే చేయండి. ఇప్పుడు ఫైనల్గా ఎలా ఉంటుందో మీరు చూస్తారు. కానీ
ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100.
Kutch work అనేది ఈ బుటీ అనేది చిన్న బుటీ అనేది కుడదాం. ఎలా ఈ బుటీ అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇదే సేమ్ సిచ్యువేషన్, ఇలా వెళ్ళిపోయి డైరెక్ట్గా ఇలా అనేది ఇటువైపు వెళ్ళి చక్కగా ఇటువైపు అనేది తిప్పేయడమే. తిప్పేసుకుంటూ మళ్ళీ పైకి వెళ్దాం, వెళ్ళి అలా ఆ బుటీ అనేది పూర్తిగా చేసుకోవడమే ఈ Kutch work అనేది. ఈ బుటీ అనేది చాలా చాలా అందంగా ఉంటుంది my dear friends. ఈ బుటీ అనేది Kutch work అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వర్క్ అనేది పూర్తిగా చేసిన తర్వాత మీరు చూస్తారు కానీ చూడండి, ఇలా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళాలి ఖచ్చితంగా. చూడండి వర్క్ అనేది ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది పూర్తి వివరాలు అనేవి. చూసారా, ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేయడమే. మళ్ళీ చూడండి ఇటువైపు చూడండి, ఇలా అనేది తిప్పేయడమే. ఈ Kutch work అనేది చాలా ఈజీ, ఫినిషింగ్ అనేది ఉండాలి హ్యాండ్లో ఉంటే. ఈ Kutch work అనేది ఎలా ఉండిద్ది అంటే పూర్తిగా నిండుగా చేస్తేనే వర్క్ ఇది బాగా అనేది ఏంటి ఈ వర్క్ ఎలా చేశారు అని ఒక ఫీలింగ్ అనేది రావాలంటే నిండుగా ఎక్కువ వర్క్ అనేది కుట్టాలి. ఎక్కువ వర్క్ అంటే హెవీ హెవీగా కుట్టాలి. ఈ బార్డర్ అనేది శాంపిల్ వేసాను కింద, కానీ ఇంకా ఎక్సలెంట్గా వేయవచ్చు వర్క్ అనేది. ఒక శాంపిల్గా మీకు Kutch work అంటే పరిచయం చేయడానికి ఈ వర్క్ అనేది చేస్తున్నాను. ఇది చూసారా, ఇక్కడ ముడి అనేది వేస్తాను, ఈ బుటికి ఇలా వేయాలి. ఇది Kutch work అనేది అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం. వర్క్ అనేది మీరు చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ముందు ఆ చివర అనేది లోపలిది కుట్టాలి. ఈ కలర్ కూడా ఇలా కుట్టుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీకు చూపించుదామని చెప్పి చూపిస్తున్నాను. ఇలా అనేది వెళ్ళి చక్కగా మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇలా అనేది వెళ్ళి ఈ డబల్ షేడ్ అనేది కూడా కుట్టుకోవచ్చు. సెంటర్లో అనేది వేరే కలర్ కూడా వేసుకోవచ్చు. Kutch వర్క్లో ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఫస్ట్ ఒక కొన్ని రకాలు అనేవి మీకు చూపిస్తున్నాను. ఈ ఫైనల్గా చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఈ Kutch work అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది అనమాట Kutch work అనేది. అయిపోయిన తర్వాత ఈ బుటీస్ కూడా కుట్టేసిన తర్వాత Kutch work కంప్లీట్ అయింది. చూడండి ఈ బుటీస్ అనేది చూడండి, ఇలా అనేది వెళ్ళి ఇలా అనేది వెళ్ళండి, ఏం లేదు అటు వెళ్ళి తిప్పడమే Kutch work అంటే. జస్ట్ అలా అలా వెళ్దాం. అలా వెళ్ళిన తర్వాత అంతే, ఈ కచ్ వర్క్ అనేది బుటీ అనేది కంప్లీట్ అయింది, పూర్తిగా అయిపోతుంది చూడండి వర్క్ అనేది.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. మీరు ఇది చూసేది జస్ట్ శాంపుల్ మాత్రమేనండి. అసలు ఇప్పుడు ఇదనే కాదు, మీకు ఏ వర్క్ అయినా సరే ఆ వర్క్ చరిత్ర మొత్తం కావాలంటే మీరు యాప్లో చాలా క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. మీకు మగ్గం వర్క్ యాప్లో మీరు వర్క్ అనేది 100కి 100% నేర్చుకోగలుగుతారు. దాంతోపాటు మీకు 75% తగ్గింపు ఆఫర్ కూడా నడుస్తుంది. 75% ఆఫ్ అనేది ఆఫర్ నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి పూర్తి వివరాలు వీడియో చివరిలో ఇచ్చేటువంటి నెంబర్లకు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి వివరాలు అనేవి మీకు అక్కడ లభించడం జరుగుద్ది. ఇక మనం ఈ మగ్గం వర్క్ కోర్స్ అంటే ఏంటి, దీన్ని ఎక్కడ మనం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా ఉంటుంది అనే వివరాలు, దాంతోపాటు టైలరింగ్ కోర్సు వివరాలు ఇప్పుడు నెక్స్ట్ మీకు వస్తాయి చూడండి. ఈ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత మీకు ఆఫర్ కావాలంటే, మీకు ఆఫర్ గురించి వివరాలు కావాలంటే వీడియో చివరి ఇచ్చే నెంబర్లకు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి వివరాలు లభిస్తాయి. Thank you. ఉంటున్నారో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మగ్గం వర్క్ కానీ టైలరింగ్ కానీ బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు ఒక క్రమ పద్ధతిలో ఒక ఆర్డర్లో ఎక్కడా కూడా ఏ డౌట్ వదిలిపెట్టకుండా మగ్గం వర్క్ మరియు టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది, తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి
చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.